జిల్లాలో మేము గుమ్మల ప్రతాపరెడ్డితో జిల్లా కలెక్టర్కు భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి భారత రాజ్యాంగాన్ని మేము అందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఒక జాతీయ పార్టీగా చెప్పదలుచుకున్నాం ఎందుకు ఈ అంటే నిన్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం విలిన కార్యక్రమం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా మరి సరే ఒక్కొక్క అభిప్రాయం ఒక పార్టీకి అనేక అంశాలు ఉంటాయి కానీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది ఒక స్వతంత్ర పోరాటం భూమి కోసం గుర్తి కోసం వెట్టి చాక ఇంత కోసం జరిగినటువంటి ఒక పోరాటం ఈ సాయుధ స్వతంత్ర సమర యోధులను చాలా సంవత్సరాలుగా చూసుకుంటే ప్రభుత్వం లేకుంటే మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబాలను సన్మానించడమో లేకుంటే గౌరవించడమో ఆ పద్ధతిలో కలెక్టర్ గారు కానీ లేకుంటే మంత్రి గారు కానీ ఎవరున్నా కార్యక్రమాలు జరుపుకుంటూ వచ్చినాయి ప్రతి అనేక సంవత్సరాలుగా కానీ ఈ సంవత్సరము మన జనగామ జిల్లాలో జనగామ జిల్లాల నుంచే సాయుధ పోరాటం అనేక మంది త్యాగ త్యాగమూర్తున్నమాట ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ జనగామ జిల్లాలో సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని ఫ్రీడమ్ ఫైటర్గా ఉన్నటువంటి ఒక దర్గా న్యాయ ఇప్పటికి బతుకును నూట ఆరు సంవత్సరాలు జిల్లా కలెక్టర్గా సాయుధ పోరాట వారోత్సవం కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఒకవేళ అవకాశం అనే ఇక్కడ వచ్చే అవకాశం లేదు అక్కడికైనా వెళ్ళి గౌరవించి సత్కారం చేసినటువంటి బాధ్యత అవసరం భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక జిల్లా పాలనాధికారి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదే సందర్భంగా అనేక మంది సమరయోధుల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ వాళ్ళ అవకాశం పిలిచి వాళ్ళని గౌరవించారు ఇక్కడ దీంట్లో జరిగినటువంటి సంఘటన అనేది ఒక కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యం వైపు వెళ్తున్నదా లేకుంటే నేతృత్వం వైపు వెళ్తున్నదా లేకుంటే ఇంకా ఏం చేస్తున్నాం ఇంత ఆధునిక ప్రజాస్వామ్యం ఆధునిక సమాజం అనేది కలెక్టర్ గారు ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉంది నాకు ఎవరి అధికారుల మీద కానీ లేకుంటే ఎవరి మీద కోపం లేదు కానీ ఉన్న వ్యవస్థ నీకు అధికారం ఇచ్చింది భారత గవర్నమెంట్ కావచ్చు లేకుంటే భారత ప్రజాస్వామ్యం కావచ్చు రాజ్యాంగం కావచ్చు దాన్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నువ్వు ఉందాగా నువ్వు వివరించిన తీరు బాగలేదు మీరు వివరించిన తీరు బాగలేదు అందుకోసం నేను ఎక్కడాల్సి ఉంది ఏంటంటే పోరాట ప్రజాపాలన కార్యక్రమంలో సాయుధ పోరాటాన్ని పురస్కరించుకొని చేస్తున్నారు కాబట్టి అన్ని ప్రతిపక్ష పార్టీలకు ఏ పదవి లేనటువంటి కొమ్మూరు ప్రతాప్ రెడ్డి అధికార పార్టీ నాయకుడు కాబట్టి నువ్వు తెలియజేయమో తప్పు మీరు మిగతా ప్రతిపక్ష పార్టీలు జాతీయ పార్టీలు ఉన్నాయి ఆ పోరాటంలో త్యాగం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి మరి వాళ్ళని గురించి మీరు అవకాశం ఇవ్వచ్చు కదా అటువంటి ఎందుకు ఇవరే అందుకోసమే ఎటువంటి పనులు ఏవైతే ఎటువంటి పద్ధతులు ఉన్నాయో జనగామ జిల్లాలో ఒక ప్రజాపాలన లేకుంటే ఒక ప్రభుత్వ పాలన ఇక్కడ జరగట్లేదు అధికారులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేయదలు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులైనా మీ పని మీరు చేసుకుంటూ అధికార పార్టీ అనేది వస్తుంది పోతుంది మొన్నదాకా బీఆర్ఎస్ ఉన్నది కాంగ్రెస్ ఉంది ఇప్పుడు ఇంకే పార్టీ అధికారంలోకి వస్తుంది కానీ మీరు మాత్రం ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉద్యోగాల్లో ఉంటారు కాబట్టి మీ విధులు మీరు నిర్వర్తించాల నిర్వర్తించాలి తప్ప అధికార పార్టీ ఏ చెప్తే చేసేటువంటి పద్ధతి సరిది కాదు అందుకోసం తొమ్మలు ప్రతాప్ రెడ్డికి కూడా మేము మంది చాలా పార్టీలు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసాం ఓడిన ఓడి గెలిచిన ఒకరే గెలుస్తారు కానీ గతంలో ఒక పార్లమెంట్ అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే ఉన్నటువంటి మీరు ఈ రోజు ఏ రోజు మీరు అధికారంలో ఇన్ఫ్లూయెన్స్ చేసేటువంటి కార్యక్రమం మీరు ఓడిపోయారు ప్రజలు అవకాశం ఏలేదు పార్టీ కార్యక్రమాలు ప్రజల్ని ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ట్రై చేయాలి తప్ప అధికార ఏమైనా గురి చేసే పద్ధతి అక్కడ ఇబ్బందులు పెట్టే పద్ధతి అక్కడ జరుగుతుంది అది మంచి పదవి రాజ్యాంగ పరంగా మీకు ఏదైనా పదవి ఉంటే మీరు అఫీషియల్గా గా తీసుకోవడం కానీ ఎక్కడ కానీ పోవడానికి అవకాశం ఉంటుంది అటువంటి అవకాశం మేము ఏ విధంగా వినియోగించుకోవాలి మీరు ఆలోచించాలి తప్ప ఏ పదవి లేకుండా అధికార పార్టీ నేర్పొ చేయే అధికారులకు ఇబ్బంది ప్రజలకు ఇబ్బంది అని లేదు అన్ని పార్టీలను పిలిస్తే అటువంటి ఇబ్బందులు ఏముండే మేము ఏమంటున్నాం అంటే నిన్న జరిగినటువంటి కలెక్టరేట్ కార్యాలయంలో జరిగినటువంటి ఏదైతే ప్రోగ్రామ్ ఉందో తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులను అగౌరవపరిచరు అవమానపరిచిర్రు ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జిల్లా అధికార యంత్రికంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు క్షమాపణ చెప్పాల్సిన సీపీఎం డిమాండ్ చేయాల్సుకున్నాం భవిష్యత్తులో అటువంటి సంఘటనలు జరగదు మీరు ప్రజాపాలన జిల్లా అధికారిగా జిల్లా అభివృద్ధి పనుల మీద అటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి తప్ప అధికార పార్టీ వాళ్ళు ఏజెంట్ చేసేటువంటి కార్యక్రమం దయచేసి ఉండదని మేము సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాంటి కార్యక్రమాలు అలాంటి విషయాలు జిల్లాలో ఉండదు ఎందుకంటే జనగామ జిల్లా అంటేనే ప్రశ్నించేటువంటి జిల్లా మట్టి మనసును తట్టిలేపినటువంటి జిల్లా అనేక మందిని సహజుడిగా మార్చినటువంటి జిల్లా ప్రశ్నించేటువంటి తత్వం ఉన్నటువంటి జిల్లా అందుకోసమే అన్ని విషయాల్లో ప్రజాస్వామ్య విధంగా మరి రాజ్యాంగం ప్రకారం మరి జిల్లా అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ లేకుంటే మరి ప్రతాప్ రెడ్డి గారు కానీ రాజ్యాంగేతర శక్తిగా వివరించలేదని నేను సిపిఎంగా